కానీ ఒక ఇంటర్వ్యూలో మీరు చెప్పారనమాట. ఆ హోటల్‌లో పని చేయడం వల్ల నాకు లైఫ్ అంటే ఏంటో తెలిసింది.
డెఫినెట్ మనస్తత్వాలండి, డెఫినెట్గా మనస్తత్వాలు, డిఫరెంట్ మనుషులు, మనస్తత్వాలు, ఆలోచన విధం, ప్రవర్తన పద్ధతి అన్నీ అక్కడ చూసేవాడిని.
హ్మ్. డిఫరెంట్ మనుషులు. హ్మ్. హ్మ్. సో, అవి చూడడం వల్ల మీలో చాలా మార్పులొచ్చాయంటారా సార్?
నేర్చుకుంటామండి.
హ్మ్.
ఇప్పుడు నేను అది చెప్పానండి, మంచి చెడు, ఈ వ్యక్తిలా ఉండాలా, ఈ వ్యక్తిలా ఉండాలా.
హ్మ్.
ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తిలోనూ ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయండి.
హ్మ్.
100% ప్లస్లు ఉన్నాయి అని అంటే మన స్వామీజీలు, స్వామీజీ అంటే ఈ స్వామీజీ కాదు, లైక్ ఏది మన వివేకానంద స్వామి, లేకపోతే పరమాచారి, లేకపోతే శంకరాచార్యులు, అలా వెళ్ళిపోతాం.
అవును. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దీని సో ప్లస్ అండ్ మైనస్ ప్రతి వ్యక్తిలోనూ ఉంది. నీకు ఇది నచ్చిందా, ఇది నచ్చిందా, నచ్చినవి తీసుకో, నచ్చని వదిలే.
హ్మ్. హ్మ్.
నేను అది పాటిస్తా. మీలో ఏదైనా ఒక మంచి గుణం ఉందనుకోండి, అది నాలో లేదు, లేకపోతే నాకు ఇంతే ఒక 1% 2% ఉంటే దాన్ని డెవలప్ చేసుకోవడానికి ట్రై చేస్తాను.
హ్మ్. హ్మ్.
మీలో నాకు నచ్చని గుణం ఉందనుకోండి, దాన్ని దరిదాపులు కూడా వెళ్లకుండా ఉంటాను. అది that is what I see.